Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం saptapadi serial episode forty six అంటే నవంబర్ థర్టీన్త్ రోజు జరిగిన ఎపిసోడ్ గురించి తెలుసుకోబోతున్నాము. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయిపోయాక అరవింద్ తన టీమును తీసుకొని బయలుదేరుతుండగా ఈశ్వర్ ప్రసాద్ చూసి, బాబు అరవింద్, ఈ పూటకి ఇక్కడే ఉండొచ్చు కదా అని అడుగుతాడు. మేమేం సమ్మర్ హాలిడేస్కి రాలేదండి, ఇక్కడ ఉండటానికి ఈవెంట్ జరిపించడానికి వచ్చాము, మా పని అయిపోయింది వెళ్ళాలి అంటాడు అరవింద్. అమ్మ మైత్రి నువ్వన్నా చెప్పమ్మా అనగానే ఇంతలోనే అరవింద్కి ఏదో ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడటానికి అరవింద్ పక్కకు వెళ్తాడు. అదే సమయానికి మైత్రి వాళ్ళ నాన్న ఆనందరావు వచ్చి ఈశ్వర్ ప్రసాద్ను చూసి బావా అని పిలుస్తాడు. అమ్మో నానేంటి ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు, నాన్నను కానీ అరవింద్ బావ చూశాడంటే ఇంకేమైనా ఉందా అని మైత్రి మనసులో అనుకుంటుంది. అలా ఈశ్వర్ ప్రసాద్ ఆనందరావు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే అరవింద్ వస్తాడు. ఆనందరావును చూసి, అంకుల్ మీరేంటి ఇక్కడ, మీరెందుకు వచ్చారు, వీళ్ళు మీకు ముందే తెలుసా, వీళ్ళతో మీకేంటి రిలేషన్, వీళ్ళు మీకు చుట్టాలా లేకపోతే ఇంకేమైనానా అని అడుగుతాడు. ఆనందరావు చెప్పేలోపే మైత్రి వెనుక నుంచి చెప్పొద్దని సైగ చేస్తుంది. దాంతో ఆనందరావు సైలెంట్ అయిపోతాడు. అది సరే బాబు, నువ్వు మైత్రికి నీ దగ్గర జాబ్ ఇచ్చావంట కదా, చాలా సంతోషం బాబు అని మాట మలుపుతాడు. పేరుకే నేను బాస్ అంకుల్, మా అందరికీ మైత్రినే బాస్ అని చెప్తాడు అరవింద్. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే శోభ వచ్చి, ఏంటన్నయ్య ఇదేనా రావడం, ఎలా ఉన్నారు, వదిన రాలేదా అని అడుగుతుంది. అది చూసి అరవింద్, ఈయన మీకు ముందే తెలుసా అని అడుగుతాడు. అదేంటి బాబు అలా అంటావు, ఈయన మైత్రి వాళ్ళ నాన్న కదా, నీ మేనత్త భర్త, మీ నాన్న వాళ్ళ చెల్లెలు భర్త అని పరిచయం చేస్తుంది. దాంతో అరవింద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నాకు ఇప్పుడు అర్థమైంది మీరెందుకు ఈ ఫ్యామిలీతో ఇంత చనువుగా ఉంటున్నారనేది. మీరు మీరంతా బంధువులైనా అంటే మీరందరూ కలిసి నన్ను వెర్రోణ్ణి చేశారన్నమాట. ఇంకొకసారి ఎవరిని నమ్మకూడదని మిమ్మల్ని చూశాకే అర్థమైంది మైత్రి గారు, లాస్ట్కు మీరు కూడా నన్ను మోసం చేశారు అని అరవింద్ చాలా కోప్పడతాడు. మీరు నాకు పరిచయం అయిన తర్వాత నా ప్రతి కష్టాన్ని మీతోనే పంచుకున్నాను. మీ పరిచయం బంధుత్వంగా మారింది. మీరు నాకు బావ అవుతారని తెలిసి నేను చాలా ఎగ్జైట్ అయ్యాను. మీకు ఆ సంతోషం లేదా అరవింద్ గారు అని అడుగుతుంది. నేను మాట్లాడుతుంది మన మధ్య పెరుగుతున్న దూరం గురించి అంటాడు. ఏం మాట్లాడుతున్నారు అరవింద్ గారు అని అడుగుతుంది మైత్రి. అవును, ఆ పెద్ద మనిషితో పరిచయం కాకముందుకు మీరు నాతో చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు, చాలా మంచి ఫ్రెండ్గా నాకు దగ్గరగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఆ మనిషి దగ్గర అయ్యాడో అప్పటి నుంచి మీరు నాకు దూరం అవుతూ వచ్చారు. అంతెందుకు, ప్రతిసారి మీరు ఆ మనిషికే సపోర్ట్ చేస్తున్నారు. మీకు ఆ మనిషికి బంధుత్వం ఉందని తెలిసాక మీరు పూర్తిగా ఆ ఇంటి మనిషి అయిపోయారు. మీ బంధుత్వాన్ని కూడా నా దగ్గర దాచాలనుకున్నారు. దాపరికం ఉన్న చోట నమ్మకం ఉండదు మైత్రి గారు. ఈరోజు నాకు మీ మీద ఉన్న నమ్మకం కాస్త పోయింది అంటాడు అరవింద్. ఇంకా చాలు మైత్రి గారు, మీరు కూడా నన్ను ఆ పెద్ద మనిషిలాగా నా వెంటపడి నన్ను విసిగించకండి అని చాలా కోప్పడతాడు. ఇంతలోనే డాక్టర్ హరి వచ్చి అరవింద్ చేపట్టుకుని, రే అరవింద్ చెప్పేది వినరా అంటాడు. అరవింద్ హరి మీదకి చేయలేపుతాడు. ఆగిపోయావే, కొట్రా, నన్ను కూడా కొట్టు, తోసేయ్, నీకు అదే కదా తెలిసింది, మనుషుల్ని అపార్థాలు చేసుకోవడం నీకు అలవాటే కదా, ఇందులో కొత్త ఏముంది అంటాడు. మామా నీకేం తెలీదు, సైలెంట్గా ఉండు అంటాడు అరవింద్ కోపంగా. నాకంతా తెలుసురా అని చెప్తాడు. ఓహో, అయితే ఇక్కడ నాకేనన్నమాట తెలియంది అని ఆవేశంగా అంటాడు. రే ఎందుకురా అంత ఉక్రోషము, మైత్రికి కూడా మొన్న ఈ మధ్యనే తెలిసిందిరా. మీ నాన్న తనకు మేనమామని నీతో చెప్పాలనుకుంది. మీ నాన్నను దూరం పెట్టినట్టే ఎక్కడ తనను దూరం పెడతావో అని భయపడిందిరా. అంతలా భయపడిన మనిషి మా ఇద్దరిని కలపడానికి ఎందుకు ప్రయత్నించింది అని అడుగుతాడు అరవింద్. ఎందుకంటే తన మేనమామ కుటుంబాన్ని నిలబెట్టడం కోసంరా. విడిపోయిన తండ్రి కొడుకులను కలపాలనుకుంది. ఇందులో ఆ అమ్మాయి చేసిన తప్పేందిరా? అయినా నీకు అలవాటే కదా ప్రతి ఒక్కళ్ళని అపార్థం చేసుకొని అందరినీ దూరం చేసుకోవడం అని అంటాడు. ఎంత చెప్పినా కానీ అరవింద్ వినుకోకుండా సీరియస్గా బయటకు వెళ్ళిపోతాడు. ఇంత ఆవేశం ఉన్న మనిషికి వాళ్ళ అమ్మ గురించి నిజం తెలిస్తే ఏమైపోతాడో ఏమో బాబాయ్ అంటుంది మైత్రి. అలా మైత్రి, డాక్టర్ హరి తిరిగి లోపలికి వస్తారు. మైత్రిని చూసి ఏమైందమ్మా, అరవింద్ ఎక్కడా అని అడుగుతాడు ఆనందరావు. బావకు నిజం తెలిసి సీరియస్గా వెళ్ళిపోయాడు నానా అని చెప్తుంది. ఇంతలోనే శోభ, ఇదంతా నా వల్లే జరిగింది, చూసుకోకుండా నిజాలు మాట్లాడేశాను అంటుంది. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా తెలియాల్సిందే కదా అత్తయ్య, కాకపోతే కొంచెం సెన్సిటివ్గా డీల్ చేయాల్సిన మ్యాటర్ ఇది అంటుంది మైత్రి. ఒక పక్క ఫంక్షన్ బాగా జరిగిందనే ఆనందం కొంచెం సేపు కూడా లేకుండా ఇలా జరిగిపోయింది అని ఈశ్వర్ ప్రసాద్ బాధపడతాడు. మీరేం బాధపడకండి మావయ్య, ఇది ఏదో ఒక రోజు తెలియాల్సిందే కదా, దీన్ని నేను డీల్ చేస్తాను, మీరేం టెన్షన్ పడకండి అంటుంది మైత్రి. అరవింద్ ఇంటికి వచ్చి ఒంటరిగా కూర్చొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే తన టీం వచ్చి, ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఆ పెద్ద మనిషి చాలా మంచివాడు, మనం ఫంక్షన్ బాగా చేశామని చాలా పొగిడాడు, అంతేకాకుండా అందరికీ గిఫ్ట్లు ఇచ్చాడు.
మీరు అరవింద్తో వర్కర్స్లా కాకుండా ఒక ఫ్యామిలీలా కలిసి ఉంటున్నారని మమ్మల్ని అందరినీ పొగుడుతూ మమ్మల్ని హగ్ కూడా చేసుకున్నాడు. ఏ మాట కామాటే, అతను చాలా గొప్పవాడు, మా అందరికీ గిఫ్ట్లు ఇచ్చాడు, ఇదిగో నీకు కూడా ఈ గిఫ్ట్ ఇవ్వమన్నాడు అని అరవింద్ ఒళ్ళో పెడతారు. మైత్రి మేడం ఎవరో తెలియక ముందుకే మీరు మైత్రి మేడంకి చాలా హెల్ప్ చేశారు, మీకు బాగా దగ్గరైంది. ఇప్పుడు మీ ఇద్దరు బావ మరదలని తెలిసిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంది. ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ నిన్ను మీ నాన్నని కలపడానికి చాలా ట్రై చేసిందన్న మైత్రి మేడం. పాపం మేడం చాలా మంచిది అని మైత్రి గురించి పొగుడుతూ ఉండగా ఇంతలోనే అరవింద్ కోపం వచ్చి తన ఒళ్ళో ఉన్న గిఫ్ట్ని తీసి విసిరి కొడతాడు. ఆపండి, పగిలిపోద్ది ఇంకొక మాట మాట్లాడారంటే. మీ మైత్రి మేడం దేవత కాదు, నమ్మక ద్రోహి, చీటర్ అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఎందుకురా అంత మంచి మనిషి గురించి తప్పుగా మాట్లాడతావు అని విక్కీ అంటాడు. ఎవర్రా తప్పుగా మాట్లాడుతుంది? ఎవర్రా మంచి మనిషి? తను కూడా తన మేమ మేనమామలాగే ఆయనకంటే ఏం తక్కువ తినలేదు. ఆ మాటలు నాటకం, తను చూపించే అభిమానం అంతా నాటకం. నన్ను గుప్పెట్లో పెట్టుకొని ఆడించాలని చూసింది, మోసపోయాను నేను అంటాడు. ఇంతలోనే చింటూ తప్పన్నా అలా అనకు అంటాడు. ఏంట్రా తప్పు? ఆ పెద్ద మనిషి కోసం నన్ను చీట్ చేసి నేను రానన్న ఆ ఈవెంట్కి తీసుకెళ్ళింది, అది తప్పు కాదా? తను ఆయనకి మేనకోడలనే విషయాన్ని నా దగ్గర దాచింది, అది తప్పు కాదా? అవన్నీ దాచి ఇంకా మా ఇద్దరిని కలపాలని చూసింది. ఎంత నాటకాలు ఆడింది, మొత్తానికి ఆయన చేతిలో తోలుబొమ్మ అయింది. మోసం చేయటం అనేది ఆయన డిఎన్ఏలోనే ఉంది. చిన్నప్పటి నుంచి ఆయన మోసం చేస్తూనే వచ్చాడు, ఇప్పటికీ మోసం చేస్తున్నాడు. లాస్ట్కు మీరు కూడా ఆ మైత్రి గారితో చేతులు కలిపి నన్ను మోసం చేశారు. ఇక మీదట ఎవ్వరేం చెప్పినా ఆ మైత్రి గారితో నేను మాట్లాడను. మీరు కూడా ఈ విషయంలో ఎంత చెప్పినా నేను వినను అని కోపంగా వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే ఆనందరావు మైత్రి ఇద్దరు ఇంటికి వచ్చేసరికి కస్తూరి కోపంగా ఉంటుంది. మీ అమ్మకు ఇష్టం లేకుండా ఫంక్షన్కి వెళ్ళానని కోపంగా ఉందమ్మా అని చెప్తాడు. సరే నాన్న, ఏదో ఒకటి చేసి అమ్మని కూల్ చేద్దాం అంటుంది మైత్రి. అలా కస్తూరి దగ్గరకు వెళ్ళి అమ్మా అంటూ మీద చేయి వేయగానే ఛీ చేతి, ఎక్కడెక్కడో తిరిగి వస్తున్నారు, వెళ్ళి స్నానం చేసిరాపో అని చిరాకు పడుతుంది. మేమెక్కడికు వెళ్ళి రాలేం కస్తూరి, శుభకార్యానికే మేము వెళ్ళొస్తుంది అని చెప్తాడు ఆనందరావు. ఇంతలోనే మైత్రి, అమ్మా ఆ శుభకార్యం ఎవరి చేతుల మీదుగా జరిగిందో తెలుసా? అరవింద్ బావ చేతుల మీదుగా అంటుంది. దాంతో కస్తూరి సంతోషంగా, ఏంటి నా మేనల్లుడి చేతుల మీదుగా జరిగిందా అని అడుగుతుంది. నువ్వు కూడా బిజినెస్ పార్ట్నర్ అన్నావు, నువ్వేం చేయలేవా అక్క అని లహరి అడుగుతుంది. ఎందుకు చేయలేదు, ఇంటి మనిషిలా కలిసిపోయి పనులన్నీ భుజాల మీద వేసుకొని మరీ చేసిందమ్మా మీ అక్క అని ఆనందరావు అంటాడు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి నానా, అరవింద్ ప్లానింగ్ మాత్రం సూపర్, అడుగడుగున అరవింద్ అన్నీ పర్ఫెక్ట్గా చేశాడు అని మైత్రి అంటుంది. ఆ మాటకు కస్తూరికి కోపం వచ్చి, ఏయ్ అరవింద్ ఏంటి అరవింద్, బొడ్డుకోసి పేరు పెట్టావా, బావా అని పిలవలేవా అని సీరియస్ అవుతుంది. ఆనందరావు తల్లి, అవునరా నీ భార్య లేకుండా వాళ్ళ పుట్టింటికి వెళ్ళావు, నిన్ను మర్యాదగా చూసుకున్నారా లేదా అని అడుగుతుంది. అయ్యో అలా అలా అంటావేంటమ్మా, నేను వెళ్ళినప్పటి నుంచి ఈశ్వర్ బావా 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 అంటూ నన్ను అస్సలు వదిలిపెట్టలేడు, నాకు చాలా మర్యాదలు చేశాడు, నువ్వు కూడా వచ్చి ఉంటే బాగుండేది కస్తూరి అని అంటాడు. అవునమ్మా, మావయ్య ఎన్నిసార్లు అడిగాడో, ఫంక్షన్ అయ్యే అయిపోయే వరకు నీ గురించే అడిగాడు అని అంటుంది. అవునమ్మా, వాళ్ళ నానంటే పడని బావే వెళ్ళాడు ఆ ఫంక్షన్కి, నువ్వు కూడా వెళ్ళుంటే అయిపోయేదే కదా అని అంది లహరి. వాడేం ఆయనకు కొడుకుగా వెళ్ళలేడు, ఈవెంట్ చేయడానికి ఈవెంట్ మేనేజర్గా వెళ్ళాడు. ఇంతకు వాడు నా గురించి అడిగాడా లేదా అని అడుగుతుంది కస్తూరి. అరవింద్ బావతో నీ గురించి మాట్లాడే ఛాన్సే రాలేదమ్మా అంటుంది మైత్రి. ఆ తర్వాత ఏం జరిగిందనేది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరిస్తాను. ఇది ఈరోజు ఎపిసోడ్.